హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. 5 కేజీలు గోధుమ పిండి చేస్తే మా అమ్మాయి అయితే రోజు చపాతీ చేయి చపాతీ చేయి నన్ను అయితే తెగ ఇసుకిస్తుంది. ఈ గోధుమ పిండి తీసుకొచ్చిన మించి ఆ పిల్లతో పోడు. 5 కేజీలు తీసుకొచ్చినాను నిన్న పోతే. ఇంకేం లేదు, సాయంత్రం స్కూల్ నుంచి రాగానే చపాతీ చేస్తావా, లేకపోతే సమోసా చేస్తావా, లేకపోతే బాదుషా చేస్తావా అంటది. ఇంకా ఎందుకమ్మా ఇవన్నీ అడుగుతావా అంటే నా అస్సలు వినదు. అవి చేసి పెట్టమ్మా ఏమన్నా తినాలనిపిస్తుంది అంటది. సర్లే అమ్మ చేసి పెడతానంటే, అబ్బా మా అమ్మ ఎంత మంచిదబ్బా, ఏది అడిగితే అది చేసి పెడుతుంది అని అంటది. ఏం చేస్తావు, తీసుకొస్తే ఇంక పిల్లలతో బాధ, తీసుకురాకుంటేనేమో ఉత్త అన్నం అంటే ఏం తింటాం, ఎంతసేపు తింటాం ఉత్త అన్నం. రాగి సంగట తింటే తినమని చెప్తే మేమిద్దరమే తినాలి, వాళ్ళు తినమంటే అంత తిని చేయగడుకుంటారు. నాకైతే ఒక్కోసారి భలే కోపం వస్తుంది. అన్నం ఉత్త అన్నమే కదమ్మే, అప్పుడప్పుడు సంగటి కూడా తినాలంటే అంటది. రాగి సంగటి మంచిదమ్మా అని ఎన్నిసార్లు చెప్తాను, అంత పెట్టించుకుంటుంది, ఇన్నిసార్లు అంటది. రాగి సంగటి చికెన్లోకి తింటే ఎట్టుంటుంది మీరు చెప్పండి, బాగుంటుంది కదా. మా వాళ్ళకైతే చెప్పి చెప్పి యాసిడ్ కొడుతుంది. అందుకే ఇంక వీళ్ళు బాగా తట్టుకోలేక ఇవన్నీ ఎందుకు లేని ఒక 5 కేజీలు గోధుమ పిండి అయితే తీసుకొచ్చిన. ఊరికే ప్యాకెట్ ఎందుకు, దీంట్లో అన్న పోసి పెడదాము, ప్యాకెట్ అట్లే పెడితే ఎందుకు ఊరికే అని ఆడ ఈడ పడి ఆడ కొంచెం ఈడ కొంచెం వేస్ట్ అయిపోతుంది. అందుకే దీంట్లో అన్న పోసి పెడదామని దీంట్లో తీసుకొచ్చింది. దీంట్లో పోసి పెట్టాలి ఇప్పుడు. కత్తెర మాత్రం ఉంది స్కూల్లో ఏదో ఉందంట ఫంక్షన్, కత్తెర తీసుకొని. ఎప్పుడు స్కూల్లో నా మేడం అది చేయమని ఇది చేయమని అని ఇది చెప్తూనే ఉంటుంది. దీంట్లో పోయంగా ఇంకా ఎంత మిగులుతుందో చూడాలి. ఈ పిల్లలతో ఏమన్నా తింటా ఉంటే ఏమనిపించదు, అవి ఇవి తినుకోకుంటే ఇట్లే ఉంటుంది. ఇంకేం చేస్తాం చెప్పండి. చేసి పెట్టింది ఏమన్నా తింటుంటే ఏమోలే పిల్లలు ఏ చేసి పెట్టినా తింటారు అనుకోవచ్చు. చపాతీ ఒకళ్ళేమో చపాతీ అంటారు, ఒకళ్ళేమో ఆలు ఫ్రై అంటారు. మా అమ్మాయి అంటది రేపు న్యూ ఇయర్ ఫస్ట్ కదా ఏమన్నా చేసి పెట్టవా అంటది. ఏం చేయాలంటే ఏమొద్దులే అబ్బా బాదుషాలు చేయలే అంటది. మీరేం చేసుకుంటుండ్రు న్యూ ఇయర్ ఫస్ట్కి చెప్పండి.
మేమైతే ఏదో ఉన్న దాంట్లో చేసుకుందాము అనుకుంటున్నాం. ఇంకేం చేస్తాం, మన కోసం కాకపోయినా పిల్లల కోసం ఏం చేయాల్సిందే కదా. మనము ఏముందిలే అనుకుంటే వాళ్ళు అనుకుంటారు. అడో మా ఫ్రెండ్ ఉన్నాడే, వాళ్ళమ్మ పాయసం చేస్తుంది అంట, తెలుసా అమ్మ నీకు అంటది. ఇంకా వచ్చి వాళ్ళు ఉన్నారే వేరే వాళ్ళ అక్షయ వాళ్ళ అమ్మ నీకు రేపు కేసరి చేస్తుంది అంట అంటది. ఇంకా అందుకే ఇంకా వాళ్ళమ్మ చేస్తుంది వీళ్ళమ్మ చేస్తుంది అని చెప్తా ఉంటుంది వచ్చి. సరేలేమ్మా మళ్ళీ నీకేం కావాలి అంటే నాకేదో ఒకటి చేయమ్మా అంటే నువ్వేం చెప్పినావు అంటే మా అమ్మ రేపు ఏదో ఒకటి చేస్తుందిలే చేసినప్పుడు చెప్తాను అంటదంట. ఇంకేం చేస్తాం, వాళ్ళ కోసమైనా ఏదో ఒకటి చేయాల్సిందే, తప్పదు కదా. మనమైతే ఏదో తిని ఉంటాము, పాపం పిల్లలు కదా, వాళ్ళు అడుగుతారు, మనం కాదనలేము. ఒకవేళ కాదంటే వాళ్ళు బాధపడతారు. అందుకోసమే ఇంకా నిన్నైతే సరుకులకు పోయి ఇవన్నీ తీసుకొచ్చింది. ఏం చేస్తావు చెప్పండి, మనం ఎంత ఇంకోటి వచ్చిన డబ్బులు వచ్చినట్టే ఖర్చు అయిపోతాయి. ఇప్పుడు ఖర్చులు కూడా ఎక్కువ ఉన్నాయి. ఏం చేస్తావు, ఏం రావటంలే అసలు. 1000 రూపాయలు తీసుకొని కొట్టుకుపోతే ఏమే కానీ రావు. ఒక సబ్బు, ఒక కొబ్బరి నూనె, ఒక నూనె ప్యాకెట్, అంత చింతపండు అవి ఇవి తీసుకునేసరికి అయిపోతాయి. 2 రోజులు 3 రోజులు కష్టపడి ఆ 10 రూపాయలు దాచి పెట్టుకుందాంలే అనుకునేసరికి ఇట్ట ఇంట్లో ఖర్చులు ఎక్కువైపోతాయి. పిల్లలు పెరిగే కొద్దీ ఖర్చులే. మనం అనుకుంటాం కానీ ఏమోలే మిగిలిసుకోవచ్చు అనుకుంటూ, పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు అప్పుడు ఇంత సంపాదన ఉన్నా అంతే. ఇప్పుడు పెద్దోళ్ళు అయినరులే 10 రూపాయలు మిగిలించుకుందామని ఇప్పుడు అంత సంపాదించినా ఇంతే, అప్పుడైనా అంతే ఇప్పుడైనా అంతే. అప్పుడు బంగారు ధర తక్కువ ఉన్నప్పుడు కొందాం అంటే ఓయమ్మ యాళ్ళే ఇప్పుడు డబ్బులు లేవు అనిపిస్తుంది. ఇప్పుడు కొందామంటే ఆకాశానికి అంటింది, ఇంక ఇప్పుడేం కొంటావు అనిపిస్తుంది. ఏం చేస్తావు చెప్పండి, అంతే. బాయ్.